రాజ్యసభలో కేంద్రంపై విరుచుకుపడ్డారు విపక్ష నేత మల్లికార్జున ఖర్గే. ఎన్నికల్లో మోదీ ఎన్నో నినాదాలు ఇచ్చినప్పటికీ ప్రజలు నమ్మలేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు బీజేపీ నేతల అహంకారాన్ని దించేశాయన్నారు.
రాజ్యసభలో పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. బీజేపీపై తనదైన శైలిలో విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే. ప్రజలను మోసగించేలా ప్రధాని మోదీ ఎన్నో నినాదాలు ఇచ్చారని అన్నారు. ఇన్ని నినాదాలు ఇచ్చిన వ్యక్తి మణిపూర్ మంటల్లో రగులుతుంటే అటువైపు చూడలేదన్నారు. మోదీ ఎన్నో ఎన్నికల సభల్లో మాట్లాడారని మణిపూర్ మాత్రం వెళ్లలేదని విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలు అహంకారాన్ని దించిన ఎన్నికలన్నారు ఖర్గే. బీజేపీ నేతల అహంకారాన్ని ప్రజలు పూర్తిగా దించేశారన్నారు. పదిహేడు మంది మంత్రులు ఈ ఎన్నికల్లో ఓడిపోయారని, రైతులను కించపరిచిన మంత్రిని ప్రజలు చిత్తుగా ఓడించారని అన్నారు. ఇండియా కూటమిని అహంకారమైందిగా అభివర్ణించారని, వారి అహంకారమే ఇప్పుడు కూలిపోయిందన్నారు ఖర్గే.
आज आपको वो नारा नहीं लगाना पड़ेगा चार सौ पार का, अब तो दो सौ पार में है, अभी बड़े मुश्किल से आए।
అధికారం దక్కిందని అహంకారం పెరగకూడదన్నారు ఖర్గే. ఏది జరగాలని రాసి ఉంటే అదే జరుగుతుందని పెద్దలు చెప్పారని అన్నారు. ప్రధాని మోదీ ఇక మీదట చార్సో పార్ నినాదం ఇవ్వకూడదన్నారు. మీరు దోసో దగ్గరే ఉన్నారని, పొరపాటున ఈసారి గెలిచారని సెటైర్ వేశారు. రాష్ట్రపతి ప్రసంగాన్ని ఖర్గే తప్పుబట్టారు. ప్రభుత్వాన్ని ప్రశంసించడానికే రాష్ట్రపతి ప్రసంగం సరిపోయిందంటున్నారు.